ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక మాసంలో వైకుంఠ చతుర్దశి తిథి ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది, చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశి అని ఎందుకు పిలుస్తారు, పూజ నిశిత కాల సమయము, పురాణ కథనం గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని వైకుంఠ చతుర్దశి అని పిలుస్తారు. వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు భూలోకానికి దిగివచ్చి భూలోకంలో కాశీక్షేత్రానికి వెళ్ళి కాశీ విశ్వేశ్వరుడిని దర్శనం చేసుకుంటాడు. ఆ తర్వాత మళ్ళీ వైకుంఠం వెళ్తాడు. అందుకే దీన్ని వైకుంఠ చతుర్దశి అని పిలుస్తారు. 2025 సంవత్సరంలో కార్తీక చతుర్దశి 4వ తేదీ నవంబర్ 2025 మంగళవారం తెల్లవారుజామున 2:05 ప్రారంభమై 4వ తేదీ నవంబర్ 2025 మంగళవారం రాత్రి 10:36 వరకు చతుర్దశి తిథి ముగుస్తుంది. నిశితకాల పూజా సమయము 4వ తేదీ నవంబర్ 2025 మంగళవారం రాత్రి 11:39 ప్రారంభమై 5వ తేదీ నవంబర్ 2025 బుధవారం అర్ధరాత్రి 12:31 వరకు ఉంటుంది. మొత్తం పూజా సమయము 52 నిమిషాలు. ఈ రోజున అందరూ శివాలయము లేదా విష్ణువాలయం ప్రాంగణంలో ఒక రాగి పాత్రలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించి ఆ దీపాన్ని దానంగా ఇవ్వాలి. రాగి లేదా కంచు పాత్ర ఏదైనా సరే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె ఏదైనా పోయవచ్చు. ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి దానం ఇస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే రాగి పాత్ర, కంచు పాత్ర అందుబాటులో లేనివారు మామూలుగా మట్టి ప్రమిదలో అయినా సరే ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించి శివాలయము లేదా విష్ణువాలయంలో దక్షిణతో పాటు ఈ దీపాన్ని బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. శివకేశవుల ఇద్దరి అనుగ్రహం వల్ల సర్వశుభాలు కలుగుతాయి. ప్రధానంగా నవగ్రహ దోషాలు ఏకకాలంలో పోవాలంటే, నవగ్రహాలు అనుగ్రహించాలంటే ఈ రోజున కందులు, పెసలు, శనగలు ఒక్కొక్కటి కేజీ పావు దేవాలయం ప్రాంగణంలో పూజలు చేసే అర్చకులకు దానం ఇవ్వాలి. దీంతో నవగ్రహాల అనుగ్రహము ఏకకాలంలో కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో గోదానం చేస్తే అద్భుతం. గోవుల్లో కపిల గోవుకి చాలా శక్తి ఉంటుంది. కపిల గోవు చాలా మహిమాన్వితమైనదని చెప్తారు. అలాంటి కపిల గోవులు 1000 ఒకేసారి దానమిచ్చిన ఫలితం కలగాలంటే వైకుంఠ చతుర్దశి రోజున శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేసి పెరగన్నము నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. దేవాలయంలో శివలింగానికి ఆవు పెరుగు ఇచ్చి అభిషేకం చేయించుకోవచ్చు. లేదా ఇంట్లో శివలింగం ఉంటే దానికైనా ఆవు పెరుగుతో అభిషేకం చేసుకోవచ్చు.
ఆలయము లేదా ఇంట్లో దద్దోజనము నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ చిన్న పరిహారం చేస్తే 1000 కపిల గోవులను మీ చేత్తో దానమిచ్చిన అద్భుత ఫలితం కలుగుతుంది. భయంకరమైన అప్పుల సమస్యతో బాధపడేవారు ఎవరైనా సరే అప్పుల సమస్య నుండి బయటపడేందుకు వైకుంఠ చతుర్దశి సూర్యాస్తమ సమయంలో ఇంట్లో లేదా ఆలయంలో శివుడికి ప్రత్యేకంగా తర్పణం వదలాలి. ఈ తర్పణం వదలడం వల్ల కోట్లలో అప్పులున్నా సరే ఏదో ఒక విధంగా డబ్బు కలిసి వచ్చి ఆ అప్పుల నుంచి బయటపడతాము. పురాణ కథనం గురించి తెలుసుకుందాము. శివపురాణం ప్రకారము శ్రీ మహావిష్ణువు ఒకనాడు కార్తీక చతుర్దశి నాడు శివుడిని పూజించడానికి వారణాసికి వచ్చాడు. ఆయన మహాదేవుడికి 1000 కమల పుష్పాలను సమర్పించాడు. ఇంతలో ఒక పువ్వు కనిపించకుండా పోయింది. దీంతో కమలనయనుడైన శ్రీహరి తన కంటిలో ఒకదాన్ని పరమేశ్వరుడికి సమర్పించాడు. విష్ణు భక్తిని మెచ్చిన శివుడు అతనికి తన కన్నును పునరుద్ధరించాడు. అంతేకాకుండా రక్షణ మరియు ధర్మానికి ప్రతీకగా నిలిచే సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు. తర్పణం ఎలా వదలాలో తెలుసుకుందాం. ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలో మందార పూలు, గన్నేరు పూలు ఉంచి ఆ నీళ్లు ఇంట్లో శివుడు ఫోటో దగ్గర కానీ శివలింగం దగ్గర కానీ తర్పణంగా వదలాలి. అలా వదిలిన నీళ్ళు ఒక పళ్ళెంలో పడే విధంగా వదలాలి. తర్వాత ఆ నీటిని తీసుకొని మొక్కలకు పోయాలి. ఇలా ఇంట్లో అయినా చేసుకోవచ్చు, ఆలయంలోనైనా చేసుకోవచ్చు. దేవాలయంలో శివుడికి ఎదురుగా ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని అందులో మందార పూలు, గన్నేరు పూలు ఉంచడము, వీలైతే ఒక పారిజాత పుష్పము ఆ నీళ్ళల్లో వేయడము, శివుడికి ఎదురుగా కింద పళ్ళెం పెట్టి అందులో పడేలా తర్పణం వదలాలి. ఆ తర్వాత ఆ నీళ్లను ఆలయ ప్రాంగణంలోని మొక్కలకు పొయ్యాలి. ఈ పరిహారము ఆలయంలో చేస్తే మనకు తొందరగా కలిసి వస్తుంది.